హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ అనమాట. ఈ వీడియోలో మీరు కంప్లీట్గా రా వీడియోస్ చూసేయచ్చు. నేను యాజ్ టీజ్గా అలాగే పెట్టేస్తున్నా, సో that మీరు కూడా అలా విని ఎంజాయ్ చేయండి. ఎలా మాట్లాడుకుంటారు, ఎలా పాటలు పాడతారు అన్నీ. అంతే, ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రీవియస్ వీడియోలో మనము నారు కట్టలన్నీ కట్టాం కదా, అది వేరే ప్లేస్లో నాటడానికి ముందైతే ఇలా రెడీ చేస్తారనమాట. పొలం అంతా మడిదమ్మంతా తిప్పేసిన తర్వాత రెడీ చేసిన తర్వాత నాటుతారు. సో ఇది మనం అప్పుడు చూద్దాము. దీని తర్వాత ఆల్రెడీ దమ్ము తిప్పి రెడీగా ఉన్న పొలంలో అమ్మ వాళ్ళైతే నాటు వేస్తున్నారనమాట. లేట్ చేయకుండా మనం అక్కడికి వెళ్ళిపోదాం. అంతకన్నా ముందు మేమైతే జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేస్తున్నాము. ఎందుకంటే అటైనా స్లిప్ అవ్వచ్చు, ఇటైనా స్లిప్ అయి పడిపోవచ్చు. అలవాటు లేకపోతే పడిపోతారండి. ఎందుకంటే ఆ గన్నెల మీద నడవడం అంత ఈజీ ఏం కాదు. ముందైతే కట్టలు కట్టిన నారుని అక్కడక్కడ అలా పెడతారనమాట. వాళ్ళకి ఈజీగా ఉంటుంది. ఒకటి కంప్లీట్ అయిన వెంటనే ఇంకొకటి వెంటనే అందుకోవడానికి అక్కడక్కడ అలా పెట్టేస్తారు ఆ నారు కట్టలు అనేవి.
అందరినీ తీద్దాంలేపా.
వాళ్ళని తీస్తే అసలు పడవు మీకు డబ్బులు, మమ్మల్ని తీసేది వాళ్ళదేముంది అయ్యో వాళ్ళ
గట్టిగానే ఉందిలే తల్లా.
పోలేకపోతుంది మేము. ఏడ నిద్రలో మీరు వచ్చేది?
నాటాలి.
మీ మమ్మీ బాగా
హాయ్ చెప్పు.
ఇలా చాలా కష్టపడుతున్నామండి. ఇలా మాకు గిట్టుబాటు కూడా కావట్లేదు.
ఇప్పటి వరకు వీళ్ళు ఏమేమి కబుర్లు చెప్పారు మనకి అన్నీ విన్నాం కదా. తర్వాత ఈ వీడియోలోనే మనము వాళ్ళు ఏమేమి సాంగ్స్ పాడారో అవి కూడా చూద్దాము. ఎవరు బాగా పాడారు, ఎవరు బాగా నాటు వేశారు ఫాస్ట్గా మీరు చూసి చెప్పండి. ఖచ్చితంగా చెప్పాలన్నమాట మీరు. సో వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ప్రీవియస్ వీడియో నేను అప్లోడ్ చేసిన పార్ట్ వన్ చూసిన తర్వాత చాలామంది నాకు పర్సనల్గా మెసేజ్లు చేశారు, కమెంట్స్ కూడా చేశారు. చాలా మంచి రెస్పాన్స్ అయితే ఇచ్చారు. Thank you అందరికీ. ఇంకా మీరు ఎవరైనా చూడకపోతే ఒకసారి పార్ట్ వన్ చూసేయండి.
రామచంద్రాపురం ఈ రోజు మేము వరి నాటుతున్నాం.
సాంగ్ వేసుకో.
గీత గీయాలేదు, రాత రాయాలేదు, చదువుకోలేదరో ఓ సజ్జారెడ్డి, చదువుకోలేదరో ఓ సజ్జారెడ్డి అంతే.
అంతేనా?
అది
అందరూ వేసుకోండి పాట.
ఆ.
ఇంకా అయిపోయా పాడే కానీ అబ్బా ఎండ పోతుందిరా.
ఆ లోపలికి పోయి పడుకోవచ్చు ప్రశాంతంగా.
ఇక్కడ థమ్స్అప్ తాగి అందరూ యాక్టింగ్ చేయడానికి వచ్చిన వాళ్ళే. సో ఇంకా రియల్గా నాటు వేసే వాళ్ళు పొలంలోనే ఉన్నారు. మేమైతే ఇంకా ఆఫ్టర్నూన్ అయ్యేసరికి ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. దారిలో మాకు ఈ చెట్టు కనిపించింది అనమాట. అయితే అత్త వాళ్ళు చెప్పారు, దీంతో ఈ ముళ్ళుతోనే వాళ్ళకి చెవులు ముక్కు కుట్టారంట అప్పట్లో. ఇప్పుడైతే అంతా గోల్డే కదా, అప్పట్లో గోల్డ్తో కాకుండా ఇట్లా ముళ్ళుతో ముక్కు కుట్టడం ఇంకా చెవులు కుట్టడం జరిగేవంట. మీలో ఎంతమందికి తెలుసు, ఎంతమంది ఇలా ఈ తుమ్మ ముళ్ళుతో ముక్కు కుట్టించుకున్నారు లేదంటే చెవులు కుట్టించుకున్నారు కమెంట్ చేయండి. ఇంకైతే మనం ఇంటికి స్టార్ట్ అయిపోదాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ పాతకాలంలో ఇల్లులు అనమాట. కొన్ని ఆల్రెడీ పడేసి ఇంకా గేదెల కోసం కష్టాలు అలా వేసేసారు. లేదంటే అవి ఇంకా old hundred years sixty years back అప్పట్లో ఉంటాయి కదా పాత ఇల్లులు. అప్పట్లో ఇంకా ఫిఫ్టీ మెంబర్స్ అలా ఉండేవాళ్ళంట ఒక ఇంట్లో. ఇక్కడ చూస్తున్నారు కదా పెంకుటిల్లు, దాన్ని కూడా ఇప్పుడు గేదెల కోసం అలా కుష్టంలా తయారు చేశారు. మేమైతే వచ్చేటప్పుడు ఆ చింతకాయలు కోసినవి అక్కడ పెట్టాం కదా, అవి తీసుకొచ్చాము. ఇంకా చెట్టు కింద కూర్చొని వాటన్నిటిని నీట్గా కడిగి ఉప్పు కారం అలా వేసుకొని నచ్చినట్టు తినేసాము. తింటూ ఉండగా వాళ్ళకి చిన్నప్పుడు ఉంటాయి కదా మెమోరీస్, అత్త వాళ్ళకి ఇంకా అమ్మమ్మ వాళ్ళకి వాళ్ళకున్న మెమోరీస్ అన్నీ చెప్తూ నవ్వుతూ ఉన్నాము. ఇంకా అట్లా సాగిపోయింది మా డే అయితే. ఇంకా మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలి చెప్పండి, నేను ఖచ్చితంగా అవన్నీ పోస్ట్ చేస్తాను. వీళ్ళకి చిన్నప్పుడు ఉన్న మెమోరీస్ చాలానే చెప్పారు. అప్పట్లో పవర్ లేనప్పుడు ఎలా ఉండేవాళ్ళు, ఒక ఇంట్లో యాభై మందికి ఫుడ్ ఎలా మేనేజ్ చేసేవారు, అవన్నీ మీకు ఇంట్రెస్ట్ ఉంటే నేను ఇంకొక వ్లాగ్ పోస్ట్ చేస్తాను.